తెలుగు చిత్ర పరిశ్రమలో నవతరం నటీనటుల కంటే సాంకేతిక వర్గం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు సినిమా రంగంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఒకప్పుడు వారసులుగా కొడుకులని ఎంకరేజ్ చేసే కాలం పోయింది. ఇప్పుడు కుమార్తెలను ఎంకరేజ్ చేసే తరుణం వచ్చేసింది. అయితే కథానాయకులుగా మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. మంచు లక్ష్మీ ప్రసన్న, కృష్ణ కుమార్తె మంజుల, సుప్రియలు కూడా రాణించలేకపోయారు. అందుకే నిర్మాణ రంగంలో వారు రాణిస్తూ ఉన్నారు. కథానాయికగా చేస్తే అభిమానులు ససేమిరా అంటున్నారు. అందుకే దిల్ రాజు కూడా తన వారసులను నిర్మాణ రంగంలోకి దింపారు. తొలి సక్సెస్ గా బలగం తెచ్చుకున్నారు. ఇక గుణశేఖర్ కుమార్తెలు నిర్మాణ రంగంలో ఉన్నారు. అయితే జీవిత రాజశేఖర్ కుమార్తెలు ఇరువురు నాయకులుగా తమను తాము నిరూపించేందుకు శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. దానితో పాటు తమ సొంత బ్యానర్లో నిర్మాతలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ వంతు వచ్చింది. ఒకేసారి కొడుకు మోక్షజ్ఞను హీరోయిగా పరిచయం చేయడంతో పాటు రెండో కుమార్తె తేజస్విని నిర్మాతగా పరిచయం చేస్తున్నారు బాలకృష్ణ. గతంలో బాలకృష్ణ నటించిన భగవత్ కేసరి సక్సెస్ మీట్లో తేజస్విని మెరిసింది. తను నిర్మాణ రంగంలో ఆసక్తితో ఉన్నట్లు కనిపించింది. కాగా దర్శకుడు ప్రశాంత్ వర్మతో మోక్షజ్ఞను లాంచ్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ వస్తుంది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అలాగే నిర్మాతగా తేజస్విని కూడా టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్నట్లు కనిపిస్తోంది. మోక్షజ్ఞ ఎంట్రీపై త్వరలో బాలకృష్ణ అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పీపుల్స్ మీడియా, జీ టీవీ నుంచి వారి వారసురాండ్లు కూడా నిర్మాతలుగా ప్రవేశించారు. ఇక ఆల్రెడీ కొణిదెల నిహారిక నిర్మాతగా, నటిగా తన సత్తాను చాటుకుంటుంది. ఇదే కాకుండా ప్రముఖ బ్యానర్లు నిర్మించే వెబ్ సిరీస్లో మొత్తం మహిళలదే హవా కొనసాగుతుంది. దీనిపై దిల్ రాజు వ్యాఖ్యానిస్తూ ఇప్పటి యువతీ యువకుల ఆలోచనలు కథల ఎంపికల్లోనూ ఖర్చుల విషయాల్లోనూ చాలా క్లారిటీగా ఉన్నారని చెప్పుకొచ్చారు. బలగం సినిమా చేసేటప్పుడు మా అన్న కూతురు మొత్తం వ్యవహారాలను చూసుకుంది. నేను కొన్ని సజెషన్స్ మాత్రం చెప్పాను. కానీ తను ఆ తర్వాత చెప్పిన వివరణ సినిమాకు ఎంతో పనికొచ్చిందని చెప్పుకొచ్చారు. సో మహిళల యుగం రాబోతుంది అన్నమాట.